హలో అండి, మేము బెల్జియంలో దర్బీ అనే ఒక సిటీకి వచ్చాము. ఇక్కడ మనకు ఒక పెద్ద క్యాసెల్ ఉంటుందన్నమాట. దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ మన కృష్ణుని టెంపుల్ ఉంటుంది. ఇక్కడ కృష్ణుని టెంపుల్ ఎందుకు ఉంది అని అంటే ఈ క్యాసెల్ని మెయింటైన్ చేయటం చాలా ఎక్స్పెన్సివ్గా ఉందని ఇక్కడ లోకల్ అథారిటీస్ దీన్ని అమ్మేద్దామని డిసైడ్ అయినప్పుడు ISKCON temple వాళ్ళు దీన్ని కొనుక్కున్నారంట. దీన్ని కొనుక్కొని చక్కగా రినోవేట్ చేయించి మన కృష్ణుని టెంపుల్ లాగా పెట్టారనమాట. చూడటానికైతే చాలా బాగుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి మనకి మౌంటైన్స్ మధ్యలో ఉంటుంది. ఇక్కడికి ఇండియన్స్ మాత్రమే కాకుండా అక్కడ ఫారినర్స్ కూడా వచ్చి దేవుని దర్శనం చేసుకుంటారంట. ఇంకా కొంతమంది ఫారినర్స్ అయితే దేవుని సేవలో కూడా పార్టిసిపేట్ చేస్తారంట. అది ఎలాగా అంటే భజన చేయటము, తర్వాత అన్నదానం అప్పుడు భోజనం వడ్డించటము, ఇలాంటి వాటన్నిటిలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారంట. ఇంకా ఇక్కడ యోగా, తర్వాత మెడిటేషన్ ఇలాంటి ఈవెంట్స్ అన్ని కండక్ట్ చేస్తారంట. ఇక్కడైతే ఇండియన్ ఫెస్టివల్స్ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట. లైక్ కృష్ణాష్టమి, తర్వాత దీపావళి, హోలీ, గురు పౌర్ణమి ఇలాంటి ఫెస్టివల్స్ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారంట. మీరు కనుక ఇక్కడ హారతి తర్వాత భజనలో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీగా మీరు ట్వెల్వ్ కల్లా వచ్చేసేయాలన్నమాట టెంపుల్కి. ఎందుకంటే ఇది వన్ కల్లా క్లోజ్ చేస్తారు. మళ్ళీ దాని తర్వాత త్రీ థర్టీకి ఓపెన్ చేస్తారనమాట. అప్పుడు మళ్ళీ మనం దేవుని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ భోజనం కూడా పెడతారు, అది ఫ్రీ అనమాట. ఇది ఎలాగంటే మన ఇండియన్ ప్లస్ అక్కడ ఫారెన్ వాళ్ళు కూడా తినే విధంగా పెడతారు. ఈ టెంపుల్ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.